జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాంశాలు, మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఈ ఒక మాసంలో ఈ ఒక మాసంలో రాహు కుంభరాశిలో సంచారం, శని వక్ర మార్గంలో మీన రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక గురువు గారు మిథున రాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, కుజుడు సెప్టెంబర్ పదమూడవ తేదీ వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులా రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక సూర్యుడు సెప్టెంబర్ పదహారో తేదీ వరకు స్వక్షేత్రమైన సింహరాశిలో సంచారం, సెప్టెంబర్ పదహారో తేదీ తర్వాత కన్యా రాశిలో సంచారం ప్రారంభం చేయబోతున్నారు. ఇక బుధుడు సెప్టెంబర్ పదహైదో తేదీ వరకు సింహంలో సంచారం, తదుపరి కర్కాటక సారీ కన్యా రాశిలో సంచారం. ఇక శుక్రుడు సెప్టెంబర్ పదహైదో తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం వల్ల ద్వాదశ రాశి వాళ్ళకి, అంటే ఒక్కొక్క రాశికి మనం ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికన్నా ముందు ఒక వన్ మినిట్ కొన్ని విషయాలు చెప్ప చెప్పాలని ఒక అనుకుంటున్నాను. ముఖ్యంగా కాలపురుష చక్రం నుంచి పంచమ స్థానం అంటే సింహరాశి, మేషరాశి నుంచి పంచమ స్థానం అంటే సింహరాశి అవుతుంది. అక్కడ శుక్రుడికి అక్కడ శుక్రుడు వచ్చి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు సెప్టెంబర్ పదహైదో తేదీ తర్వాత. దట్టు కేతువుతో కలబో కలవబోతున్నారు. పంచమాధిపతి కాలపురుష చక్రం నుంచి పంచమాధిపతి అయిన సూర్యుడు ఆరవ స్థానంలో ఉండడము, శని యొక్క దృష్టి ఉండడం అనేది చూడండి. ఎవరెవరు ప్రేమికులు ఉంటారో, ఇష్టపడుతున్నాను, నేను పలా అబ్బాయిని ప్రేమిస్తున్నాను, పలా అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని ఎవరైతే ఉంటారో, అంటే ప్రేమికులు ఎవరైతే ఉంటారో, ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళకండి. ఒక్కొక్కరే, ఎస్పెషల్లీ అమ్మాయిలు వెళ్ళకండి. చాలా దెబ్బతింటారు, చాలా మోసపోతారు, చాలా ఇబ్బందులు పడతారు అనే చెప్పవచ్చు. పంచమాధిపతి ఆరవ స్థానంలో కాలపురుష చక్రం నుంచి నేను చెప్తున్నాను. మెయిన్ మనకి కాలపురుష చక్రం అంటే Horoscope లో మేషరాశి మొదటి రాశి అవుతుంది. మేషరాశి నుంచి కౌంట్ చేసుకుంటూ వస్తే పంచమ స్థానం ఏదవుతుంది? సింహం. అలాంటి పంచమ స్థానంలో కేతు ఉండడము, శుక్రుడు కూడా అక్కడ కలవడము, పంచమాధిపతి సూర్యుడు ఆరవ స్థానంలో రావడం అనేది, సో ప్రేమికులు ఇల్లిక్ రిలేషన్షిప్ ఎవరైతే పెట్టుకుంటారో, అక్రమ సంబంధాలు, వాళ్ళకి చాలా దెబ్బ అనేది ఈ యొక్క సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో కనిపిస్తూ ఉంటుంది. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఈ యొక్క విషయాల్లో. ఎవరు లేని చోటుకి వెళ్ళడము, సో వాళ్ళు పిలిచారు వీళ్ళు పిలిచారని వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, ఇట్లాంటివన్నీ అస్సలు చేయకండి. చాలా ప్రమాదాలు మీరు తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. మీ జన్మజాతకంలో కూడా అలాంటి కాంబినేషన్ ఉంటే మరింత ప్రమాదాలు తెచ్చుకునే ఒక అవకాశాలు ఉంటాయి. మరియు ప్రముఖ రాజకీయ నాయకులకి కూడా చాలా ఇబ్బందులు తలెత్తే సూచనలు కూడా ఉంటాయి. కొంచెం ఆరోగ్యరీత్యా ప్రముఖంగా ఉంటున్న రాజకీయ నాయకులకి ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు, కొన్ని కొన్ని తగాదాలు తెచ్చుకునే ఒక సూచనలు కూడా ఇక్కడ కనిపిస్తుంది అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సూర్యుడు గవర్నమెంట్, శని పబ్లిక్. ఆరో ఆరో స్థానంలో సూర్యుడు, పన్నెండవ స్థానంలో వక్రించిన శని. సో ఇందువలన సో ఇలాంటి స్థితిగతులు ఏర్పడుతున్నాయి కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మరియు ఎవరికైనా Astrology కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరంగా నాకు కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ ఎప్పటికీ చెప్పుకోరాదండి. జ్యోతిష్యుల దగ్గర మీ సమస్యలు చెప్పుకోరాదు. డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్ చెప్పాలి, వాళ్ళు చెప్పాలి. జాతకరీత్యా మీకు ఇలాంటి దోషాలు ఉన్నాయి, ఇలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నారు, ఎప్పటి నుంచి బాగుంటుందని వాళ్ళు చెప్పాలి. సో ఎవరికైనా Astrology కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా మీరు కాల్ చేయండి. నేను సంక్షిప్తంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి రెమెడీస్ కూడా మీరే కష్టపడి పరిహారాలు చేసుకోవాలి, అలాంటిది ఉంటాయి. నా దగ్గర సర్కస్ లాగా ఉంటుంది పరిహారాలు. జంప్ స్టోన్ ప్రిఫర్ చేయను. I don't believe gem stones. Gem స్టోన్ని నేను నమ్మను, బిలీవ్ చేయను. ఓన్లీ మంత్రాలు కావచ్చు, చిన్న చిన్న పరిహారాలు కావచ్చు. చాలా వేల మంది సారీ వే వెయ్యి కొద్దీ మనకి చాలా మంచి సింపుల్ రెమెడీస్ ఉన్నాయండి. బట్ అవ అవన్నీ ఎవరు పాటించరు. ఓన్లీ జంప్ స్టోను, పెద్ద పెద్ద ఆన్లైన్ పూజలు అని చేసుకుంటూ వెళ్తారు. ఆన్లైన్ పూజలు, ఆన్లైన్ హోమాలు, మీరు లేకుండా, మీ సంకల్పం లేకుండా హోమాలు కూడా అక్కడ మీరు ఆన్లైన్ చేపించకండి అని చెప్తూ ఇక ఒక ఒక రాశి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్దాం. ఒక్కొక్క రాశిని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో Meena Rasi వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. Meena Rasi లో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా చూడండి, ఇక్కడ నేను ఏదో భయపెట్టాలి అని ఒక ఉద్దేశంతో అయితే నేను చెప్పట్లేదు. ఈ మాసంలో ఇలాంటి గ్రహస్థితులు ఏర్పడుతున్నాయి గోచార రీత్యా. సో అప్రమత్తంగా ఉండాలి అనే ఒక ఉద్దేశం మాత్రమే అయ్యి ఉంటుంది. సో ఈ వీడియో చూసి చివరి వరకు చూసి లాస్ట్లో చెప్పే పరిహారాలని చేసుకుంటారు, మీరు బాగుంటారని కోరుకుంటూ, ఈ Meena Rasi లో పుట్టిన వాళ్ళకి ఈ మాసమంతా కూడా అంతగా బాగుండదు. పంచమాధిపతి చంద్రుడు పన్నెండవ స్థానంలో సెప్టెంబర్ ఏడవ తేదీ రాహుగ్రస్త చంద్రగ్రహణం జరుగుతున్నది. పైగా సప్తమానికి సూర్యుడు రావడము, సప్తమాధిపతి ఆరవ స్థానంలో రావడము, శుక్రుడు కూడా ఆరవ స్థానంలోకి సంచారం చేయడము, ఇవన్నీ కూడా భార్యాభర్తల మధ్య తగాదాలు, ఇబ్బందులు తలెత్తే సూచనలు, వివాహేతర సంబంధాలు పెట్టుకున్న వాళ్ళకి ప్రమాదాలు, ప్రేమికులకి ప్రమాదాలు, నిర్జన ప్రదేశానికి, జనాలు లేని ప్రదేశానికి దయచేసి ఈ మాసమంతా ఎవరు వెళ్ళకండి. ఎందుకంటే అలాంటి గ్రహస్థితులు ఏర్పడుతున్నాయి కాబట్టి వివాహేతర సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, కొత్తగా ప్రేమించుకుంటున్న వాళ్ళు కావచ్చు, ఎక్కడ జనాలు లేని ప్రదేశాలకు తిరగద్దు. అమ్మా నాన్నలకి చెప్పకుండా ఏది చేయకండి. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. నిద్రాహీనత, నిద్రాభంగం, చెడు ఆలోచనలు, చెడు వ్యసనాలు, సంతానం విషయంలో ఇబ్బందులు, సంతానం వలన ఖర్చులు పెరగడము, సంతానానికి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, మీకు కూడా ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య తగాదాలు, ఇంట్లో ప్రశాంతత లేకపోవడము, ఒక్కరే ఉండాలి, ఒక్కరే కూర్చోవాలి అని అనిపించడము, వ్యాపారంలో అభివృద్ధి లేకపోవడము, ఆర్థిక విషయాలలో ఖర్చులు పెరగడము, కుటుంబరీత్యా ఇబ్బందులు పెరగడము, లేనిపోని అపవాదాలు, అవమానాలు అనుభవించిన అనుభవించాల్సిన ప్రమేయం ఏర్పడము, ఇలా నెగిటివిటీ ఎక్కువగా Meena Rasi వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి పంచమాధిపతి, పంచమాస్థానమే చాలా ఇంపార్టెంట్. ఒక రికగ్నైజేషన్, ఈ ప్రేమికులు, తర్వాత భార్యాభర్తల మధ్య సంబంధాలు, ఈ సంతానం విషయంలో మన ఆలోచన విధానం అంతా కూడా మనం పంచమ స్థానం నుంచి చూస్తాం. అలాంటి పంచమాధిపతినే వ్యయస్థానంలో గ్రహణగ్రస్తుడు అవుతున్నాడు కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎస్పెషలీ సెప్టెంబర్ మాసం అంతా కూడా Meena Rasi వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త. ఉద్యోగం విషయంలో కూడా ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. జాగ్రత్తగా మీరు ముందుకు సాగే ప్రయత్నం చేస్తే మంచిది. లేదు అంటే ఇబ్బందులు పడతారు. అంటే ఆర్థిక విషయాల్లో మీకు కొంచెం బాగుంటుంది, ఆర్థిక విషయాల్లో ఇన్కమ్ బాగుంటుంది, మిగతా అంతా నెగిటివిటీనే ఎక్కువగా ఉంటుంది. చెడు ఆలోచనలు, చెడు వ్యసనాలు, చెడుగా ఆలోచించడము, ఇలాంటివన్నీ, దూకుడు ఎక్కువ పెరగడము, మానసికంగా ఒక నెగిటివిటీకి టర్న్ అవ్వడము, ఇలాంటి చెడు ఆలోచనలన్నీ ఎక్కువ పెరిగే సూచనలు ఉంటాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. లేదు అంటే ఇబ్బందులు వచ్చే సూచనలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ Meena Rasi వాళ్ళు తప్పనిసరిగా చూడండి, ప్రతిరోజు కూడా నవగ్రహాలకి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి. ఇరవై ఏడు ఎరుపు రంగుల పూలు తీసుకొని ఓం నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః అంటూ ఒక్కొక్క ప్రదక్షిణ చేస్తూ ఒక్కొక్క పువ్వుని అక్కడ పెట్టడానికి ప్రయత్నం చేయండి. మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుకోవడము, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివ పంచాక్షరి మంత్రం రోజు ఒక రెండు వేల సార్లు ఈ మాసమంతా చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువ ఎవరితో మాట్లాడవద్దు, చెడు ఆలోచనలకి తానివ్వకండి. మీకు ఏదైనా నెగిటివ్ ఎనర్జీ లేదా చెడు ఆలోచనలు వస్తే ఏదైనా టెంపుల్లో వెళ్ళి కూర్చోవడానికి ప్రయత్నం చేయండి. లేదంటే ఏదైనా దేవుడికి సంబంధించిన సినిమాస్ చూడడము అట్లాంటివి మీరు చేసే ప్రయత్నం చేయండి. అది తప్ప స్నేహితులతో మాట్లాడుతాను, స్నేహితులతో బయటకు వెళ్తాను, ఇట్లాంటివన్నీ చేయకండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.